ఓపెన్ కాస్ట్ కోసం తమ భూములు తీసుకున్న సింగరేణి యాజమాన్యం తమకు నష్టపరిహారం చెల్లించాలని డిమాండ్ చేస్తూ భూపాలపల్లి జిల్లా Singareni Kakatiya open cast 2 project ముందు భూ నిర్వాసితుల ఆందోళన చేపట్టారు. ఓపెన్ కాస్ట్ బ్లాస్టింగ్ కాలుష్యం వల్ల తీవ్ర ఇబ్బందులు ఎదుర్కొంటున్నామంటూ జంగేడు, ఫకీరుగడ్డ, కాకతీయ కాలనీ భూ నిర్వాసితులు ఓపెన్ కాస్ట్ 2 ప్రాజెక్టు ముందు ఆందోళన చేపట్టారు. గత 9 సంవత్సరాలుగా తమ భూములు తీసుకుని సింగరేణి సంస్థ ఇప్పటి వరకు నష్టపరిహారం చెల్లించకుండా నిర్లక్ష్యం చేస్తుందని గ్రామస్తులు వాపోయారు.
వాడ పక్కిరిగడ్డ హనుమాన్ నగర్ మా యొక్క గ్రామంలో 2016 నుంచి మాకు సింగరేణి యాజమాన్యం మరి మీ యొక్క ఇండ్లను తీసుకొని నష్టపరిహారంతో పాటు R&R package కల్పిస్తామని మాకు మాయ మాటలతో 9 సంవత్సరాలు గడవస్తున్న మాకు ఎటువంటి నష్టపరిహారం కల్పించకుండా మమ్మల్ని ఇబ్బందులకు గురి చేస్తున్నది. ఎప్పుడు మేము రిప్రజెంటేషన్ ఇచ్చినా చైర్మన్ గారితో మాట్లాడి మీకు వెంటనే ఎన్నో కొన్ని ఇండ్లకు జెన్యున్ గా ఉన్న ఇండ్లకు మీకు నష్టపరిహారం కల్పిస్తామని స్థానిక జీఎం గారు మాకు హామీ ఎప్పటికి ఇస్తూనే ఉన్నారు. ఇప్పటి వరకు ఎటువంటి హామీలు కూడా మాకు అమలు కాలేదు. కావున ఈరోజు మేము OC2 క్వారీని అడ్డుకోవడానికి వచ్చినప్పుడు సింగరేణి యాజమాన్యం మరి పోలీసులను పెట్టి మమ్మల్ని భయభ్రాంతులకు గురి చేసి మమ్మల్ని ఇబ్బందులకు అడ్జేస్తున్నది. ఇప్పటికైనా సింగరేణి యాజమాన్యం సర్వే చేయించి ఇంటిని వేసిన ఇండ్లకు వేసిన నెంబర్లను చూసుకొని మీరు జెన్యున్ గా ఉన్నటువంటి ఇండ్లకు ఉన్న ఊరోళ్లను మీరు గుర్తించి మీ శాటిలైట్ ఇమేజ్ ప్రకారం మీరు చూసుకొని మాకు నష్టపరిహారం కల్పించి వెంటనే R&R package తో పాటు సురక్షితమైన ప్లేస్ కు తరలించాలని సింగరేణి యాజమాన్యాన్ని ఈ రోజు భూ నిర్వాసితుల అందరి తరపున మేము డిమాండ్ చేస్తా ఉన్నాం.
మా బుర్రా మనోజ్ ఆధ్వర్యంలో భూ నిరసితుల కమిటీ ఆధ్వర్యంలో జరుగుతున్న ధర్నా ముఖ్యంగా ఈ OC2 ప్రాజెక్టుకు అంతకుముందు టూ ఇంక్లైన్ కూడా మేము 2000కు 3000కు ఎకరం ఇచ్చినాం. OC2లో కూడా ప్రతి ఒక్క కుటుంబం 5 ఎకరాల నుంచి 10 ఎకరాలు ప్రతి మైన్ కింద ఇచ్చినాం. ఇది ప్రాజెక్ట్ డీటెయిల్ రిపోర్ట్ల ప్రజాభిప్రాయ సేకరణ కూడా గడ్డిగాన్పల్లి, ఆకుదారవాడ, పక్కీర్గడ్డ, బాలాజీ నగర్, హనుమాన్ నగర్ ఇవన్నీ ఉన్నాయి. మేము కోరేది ఏంటంటే మాకు నష్టపరిహారం ఇవ్వడానికి కూడా 22 కోట్లు శాంక్షన్ డైరెక్టర్ గారు శాంక్షన్ చేసిండు. గతంలో మేము 24 రోజులు మైన్ బంద్ చేసినప్పుడు మ్యూచువల్ అగ్రిమెంట్ జరిగింది. ఆ మ్యూచువల్ అగ్రిమెంట్లో కూడా మా స్ట్రక్చర్స్ నష్టపరిహారం కట్టియాలని ఉంది. దాంట్లో పోలీస్ డిపార్ట్మెంట్ వాళ్ళు కూడా సాక్షి సంతకం పెట్టారు. కాబట్టి నేను ఇక్కడ నా జిఎం గారికి అదేవిధంగా సిఎండిఎండి గారికి కూడా నేను విజ్ఞప్తి చేస్తున్నా, మీరు ఎంత త్వరగా అయితే నష్టపరిహారం చెల్లించాలి, లేకపోతే ఈ మైన్ నిరవధికంగా మమ్మల్ని అరెస్ట్ చేసినా, చంపినా, కొట్టినా మేము ఈ మైన్ మాకు నష్టపరిహారం ఇచ్చే వరకు నిరవధికంగా బంద్ చేయడానికి భారీ అప్పీలతో ఇక్కడ పడుకుంటామని తెలియజేస్తున్నా. ముఖ్యంగా ఇప్పుడు నా అధికార పార్టీ ఎమ్మెల్యే గారు కూడా సహకరించి నష్టపరిహారం ఇప్పించడానికి కృషి చేయాలని కోరుతూ ఈ భూపాలపల్లిలో నియోజకవర్గంలో ఉన్న ప్రతి ప్రతిపక్ష పార్టీ అయినా అధికార పార్టీ అయినా.